పార్లమెంటుకి, అసెంబ్లీకి ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలు భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా సున్నితమైనటువంటి ఎన్నికలు. మరి వాస్తవాలు కప్పెట్టుకుంటూ పోతున్నాడు నరేంద్ర మోడీ. మొన్న అక్కడికి వచ్చి మాట్లాడాడు. ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియదు. గత 10 సంవత్సరాల్లో ప్రధానమంత్రిగా భారతదేశాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఏకైక ప్రధానమంత్రి. ఈరోజు ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, ట్యాక్సులు పెరిగిపోయినాయి. ఈరోజు దేశ సంపదనంతా ఎత్తుకొని పోయి సంపన్నుల జోబీల్లో పెడుతున్నటువంటి నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది. ఆయన చెప్తున్నట్టుగా 400 సీట్లు, 370 సీట్లు రావటం లేదు, ఆయన ఓడిపోతున్నాడు. 150 సీట్లు లోపు పడిపోతా ఉంది భారతీయ జనతా పార్టీ. నేను అడుగుతున్నాను మోడీని సూటిగా, నీకు ఏ రాష్ట్రంలో వస్తున్నాయి, ఎన్ని సీట్లు వస్తున్నాయి? నీకు హర్యానాలో వస్తున్నాయా, పంజాబ్లో వస్తున్నాయా, బీహార్లో వస్తున్నాయా, రాజస్థానా, మధ్యప్రదేశా, నీకు ఉత్తరప్రదేశ్లో కూడా నీకు రావటం లేదు. భ్రష్టు పట్టిపోయావు. నువ్వు చేసిన పొరపాట్లు 100 పొరపాట్లు బయట వచ్చేసాయి. ఈరోజు నువ్వు చేసింది ఏంటి? 60,000 రూపాయలు ఉన్న 60,000 కోట్లు ఉన్నటువంటి అదాని స్థాయి పెంచావు, 16 లక్షల కోట్లకు పెంచావు. నువ్వు ఎవరైనా ఒక ఎస్సీకి సహాయం చేసావా ఈ 10 సంవత్సరాల్లో? ఒక ఓబీసీకి సహాయం చేసావా? నువ్వు ఎవరికి సహాయం చేసావని నేను అడుగుతున్నా. నీ వల్ల బాగుపడ్డ వాళ్ళు ఎవరు ఈ భారతదేశంలో నేను అడుగుతున్నా. ఈ రోజు 140 కోట్లలో 110 కోట్ల మంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలు ఉన్నారు. ఈ 110 కోట్లలో ఎవరు బాగుపడ్డారు నీ వల్ల? ఆ 10 మంది ఆ సంపన్నులు తప్ప. మరి ఆయన పతనం ప్రారంభమైంది. భారతీయ జనతా పార్టీ ఓడిపోవడం ఖాయం. మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి సంపూర్ణంగా విఫలమైపోయాడు. ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ సారాయి, ఎక్కడ పడితే బ్రాందీ, విస్కీలు గబ్బు కొట్టిపోతా ఉంది. మరి తిరుపతి పుణ్యక్షేత్రం, మరి అంతేకాదు ఎక్కడ పోయినా వందల కోట్ల రూపాయలు పంచుతున్నారు. ఒక్కొక్క ఓటుకి వైసీపీ పార్టీ 5,000 రూపాయలు పంచుతా ఉంది. ఈ రిటర్నింగ్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. కార్లలో పోతుంటే బిస్కెట్ ప్యాకెట్లు తీసి చూస్తున్నారు.
కార్లలో పోతే లంచ్ ప్యాకెట్లు తీసి చూస్తున్నారు, లంచ్ ప్యాకెట్లు ఏమన్నా పెట్టుకొని పోతుండారని, మజ్జిగ బాటిల్లో ఏమన్నా డబ్బు పెట్టుకొని పోతుండారని చూస్తున్నారు. ఓ గుడ్డి రిటర్నింగ్ ఆఫీసర్లు, గుడ్డి ఎలక్షన్ కమిషన్, మరి వందల కోట్ల రూపాయలు పంచుతున్నారు ప్రతి ఊర్లో. అది చూడండి రా బాబు, పిచ్చి ముండా కొడకల్లారా అని నేను అంటున్నా. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాయన చచ్చిపోయి 5 సంవత్సరాలు అవుతుంటే ఎవరు చంపారో తెలియదు. ఎందుకు నువ్వు ఆ ఒక్క చిన్న పని కూడా చేయలేకపోయినావు ఓ జగన్మోహన్ రెడ్డి? మరి నీ ఆస్తులు ఎంత, నీ కుటుంబ ఆస్తులు ఎంత, నీ రాజకీయాల్లోకి రాకముందు ఇప్పుడు ఎలా వచ్చాయి వేల కోట్ల రూపాయలు? అవినీతితో సంపాదించిన డబ్బు కాదా? మేము కూడా ఉన్నాము 50 సంవత్సరాలు రాజకీయాల్లో, మేమేం సంపాదించలేకపోయినామే? నువ్వు అంత తెలియగలవాడు, మేమంత తెలివి తక్కువ వాళ్ళమే. అవినీతి వల్ల సంపాదించినటువంటి డబ్బు జగన్మోహన్ రెడ్డి, ఆయన పతనం ప్రారంభమైంది. ఖచ్చితంగా 30 సీట్ల కంటే ఎక్కడ రానే రావు ఆయనకి. మరి పట్టణ ప్రాంతాల్లో, నగరాల్లో ఎక్కడ ఆయనకు ఒక్క ఓటు వేయటం లేదు. విద్యావంతులు ఓట్లు వేయటం లేదు, చదువుకున్నవాడు ఒక్క ఓటు వేయటం లేదు. మొన్న పోస్టల్ బ్యాలెట్ చేస్తే ఏమొచ్చాయి నీకు ఓట్లు? కనీసం 2% ఓట్లన్నా వచ్చాయా? ఇది నీ పతనానికి ఇది నాంది. నువ్వు రావు, రావు, రావు. నువ్వు ఇక ఇంటికి పోవచ్చు, ఇంటికి పోవచ్చు. నీ చెల్లెలు అడిగే ప్రశ్నలు కనీసం ఒక్క దానికన్నా నువ్వు జవాబు చెప్పగలుగుతున్నావా? మేము అడగటం లేదు నిన్ను. ఎందుకు? పోనీలే ఏదో మా స్నేహితుడు కొడుకని. మీ సొంత చెల్లెలు అడిగేదానికి జవాబులు చెప్పోయా? ఎన్నికలు దగ్గరకు వచ్చాయి, 2 రోజుల్లో ఓట్లు అయిపోతున్నారు జనాలు. ఏంది నువ్వు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాల్లో? ఒక్క అభివృద్ధి కార్యక్రమం తీసుకొచ్చావా? మన్నవరం బెల్ ఫ్యాక్టరీని ఏమన్నా మొదలు పెట్టించావా? నువ్వేంది నరేంద్ర మోడీకి లాలూచి పడిపోయి నువ్వు ఏం సాధించావు? 300 సార్లు బెయిల్ తీసుకుంటారా ఎవరైనా? 300 సార్లు బెయిల్ తీసుకుంటారా? మరి ఆడ కేజ్రీవాల్ వాడు జైల్లో పెట్టాడు మోడీ, ఒక్క వాడికి బెయిల్ ఇవ్వటం లేదు. ఓ మోడీ, ఇది నీ నైతికతకు ఇదే నిదర్శనం. దరిద్రం కాదు ప్రధానమంత్రి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రకంగా, ఢిల్లీలో ఒక రకంగా. లాలూ ప్రసాద్ యాదవ్ని నువ్వు అరెస్ట్ చేస్తావు, ఒక ఎస్టీ ముఖ్యమంత్రిని నువ్వు అరెస్ట్ చేస్తావు. ఎందుకు చేస్తున్నావు? నీకు దమ్ముంటే జవాబు చెప్పు. నైతిక పతనం ఇద్దరిది ప్రారంభమైంది. మరి జగన్మోహన్ రెడ్డి పతనం ప్రారంభమైంది, మరి మోడీ పతనం ప్రారంభమైంది. రాబోయే 3 రోజుల్లో వీళ్ళు నెత్తిన గుడ్డేసుకొని ఇంటికి పోవాల్సిన రోజులు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం వీస్తా ఉంది దేశం మొత్తం మీద. ఈ రోజు ఎప్పుడు జరగనటువంటి దువాలు జరుగుతున్నాయి మసీదుల్లో, ఎక్కడ జరగనటువంటి ప్రేయర్లు జరుగుతున్నాయి. నువ్వు ఒక చిన్న రామాలయం కట్టి నీకు ఓట్లు వేయమంటే ఎట్టయా? నేను 14 దేవాలయాలకు నేను పునరుద్ధరించా.
కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి నేను ఎక్కడ చెప్పుకోలేదే. రామాలయం అంటే ఏంది? రామ పరిపాలన అంటే, రామరాజ్యం అంటే ఇదే? దరిద్రం పట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు.
భారతదేశంలో ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇండియా కూటమికి 300 సీట్లు దాదాపుగా వస్తాయి. కారణం ఏంటంటే యాంటీ మోడీ వేవ్ స్టార్ట్ అయిపోయింది. ధరలు, మరి నిరుద్యోగం, ట్యాక్సులు, ఎవ్వడు హ్యాపీగా లేడు, ఎవ్వడు హ్యాపీ. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాడు, 30 సీట్లు లోపల వస్తాయి.